నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం గురించి ఇటీవల పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర రెవెన్యూ మంత్రి ఒక కీలకమైన ప్రకటన చేశారు. అదేమిటంటే 400 చదరపు ఫీట్ల నుంచి 600 చదరపు ఫీట్ల వరకు, స్క్వేర్ ఫీట్స్ వరకు ఈ ఇందిరమ్మ ఇళ్లను పరిమితం చేసుకోండి. 600 కంటే ఎక్కువ చదరపు ఫీట్లతో కడితే మేము డబ్బులు ఇవ్వలేము అని అన్నారు. ఇది పెద్ద సమస్య ఏముంది, మహా అయితే సీలింగ్ పెట్టారు కదా అనుకోవచ్చు. కానీ ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద మేము మంజూరు చేస్తున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అనే పేరు మీద పెద్ద అవినీతి జరిగింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టనే కట్టలేదు, కట్టిన కూడా పంచలేదు, ఇట్లా చాలా ఆరోపణలు చేస్తూ అనేక హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అందులో ముఖ్యంగా తాము రాగానే డబుల్ బెడ్రూమ్ల స్కీమ్ రద్దు చేస్తున్నాం, ఇందిరమ్మ ఇళ్లను మాత్రమే కడతాం, అది కూడా 350 చదరపు ఫీట్లకు తగ్గకుండా ఎంతైనా పైన కట్టుకోవచ్చు అని మాట్లాడారు. ఇప్పుడు అసలు సమస్య ఇక్కడ ఉంది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంటు ఏదైతుందో అది ఇండ్లకు ఎంత వస్తుంది అని చూసుకొని దానికి నిబంధనలు కేంద్ర గృహ నిర్మాణ శాఖ నిబంధనలకు అనుగుణంగా ఉన్నప్పుడు మాత్రమే కేంద్రం ఇచ్చే నిధులు అంతే, లేకపోతే రాష్ట్రమే మొత్తం పెట్టుకోవాల్సి వస్తుంది. అది సంగతి. కనుక గతంలో ఇందిరమ్మ ఇల్లు కూడా 600 చదరపు అడుగులకు మించకుండా కట్టిండ్రు. కట్టినవైతే కొన్ని కట్టిండ్రు, అసలు కట్టకుండా ఉండలేదు. కానీ ఆ కట్టిన వాటిల్లో 5,40,000 రూపాయలేమో గ్రామీణ ఇళ్లకు, 6 లక్షల రూపాయల వరకు పట్టణ మన ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఖర్చు పెట్టిండ్రు. అప్పట్లో ఇదంతా ఈ ఇళ్ల నిర్మాణం అనేది దాదాపు 6-7 ఏళ్ల క్రితం, 7-8 ఏళ్ల క్రితం సంగతి. కనుక అప్పటికి డబ్బు సరిపోయింది వరకు చెప్పాలంటే, కొంత సరిపోకపోతే కూడా కాంట్రాక్టర్లను బతిమిలాడో బామాడో కట్టించారు. వాళ్ళు టూత్ పాలిష్ పనులైనా చేసిండ్రు. గుద్దితే విరిగిపోయే తలుపులు, గట్టిగా ఏదైనా పశువు వచ్చి గుద్దుకుంటే కూలిపోయే గోడలు, పైన స్లాబు తవ్వితే కంకర రాళ్ళు, ఇవన్నీ వెళ్ళే సందర్భం చూసాం మనం. కానీ ఇందిరమ్మ ఇల్లు కొంతవరకు నిర్మాణమైన దాన్ని బహుళంతస్తులు కడితే కొంచెం ఇంకా గట్టిగానే ఉన్నాయి అంటున్నారు. సరే, దాని పక్కన పెడదాం. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఈ సీలింగ్ ఎందుకు వచ్చింది అన్న మాట మాట్లాడితే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులలో కోతపడే అవకాశం ఉంది. 600 చదరపు ఫీట్లకు మించితే అవసరం కోతపడే అవకాశం ఉందని ఇప్పుడు ప్రభుత్వం గుర్తించింది. అంటే ప్రభుత్వం గుడ్డెద్దు చేలబడ్డట్టు ప్రకటనలు చేస్తుంది, మళ్ళీ దాన్ని సవరింపు చేస్తుంది. మొదటి విడత దాదాపు 74,000 ఇల్లు మంజూరు చేశామన్నారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు, అట్లా 119 నియోజకవర్గాల లెక్క 4.5 లక్షల ఇళ్ళు ప్రతి సంవత్సరం కడతాం. 20 లక్షల ఇళ్ళు ఈ 5 ఏళ్లలో కట్టేస్తాం.
5 సంవత్సరాలు అంటే ఒక సంవత్సరం అయిపోయింది కదా, 4 సంవత్సరాలు కట్టేస్తామని మాట మాట్లాడింది. కానీ 5 లక్షలు 4.5 లక్షల ఇల్లు ప్రతి సంవత్సరం కట్టాలంటే మంజూరు చేసింది మొదటి విడత 74,000 ఇల్లు, రెండో విడత మళ్ళీ ఒక 40-70 వేల ఇల్లు మంజూరు చేస్తామంటారు. అంటే వాళ్ళ లెక్క ప్రకారం 4.5 లక్షలు లేదు, లక్ష కూడా లేవని అర్థమవుతుంది. సరే, ఇందులో కూడా ఏంటంటే ఎప్పుడైతే ఈ సీలింగ్ పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖ నుంచి గ్రామీణ ఇళ్లకు 1,20,000 రూపాయలు సహాయం చేస్తుంది. అంటే బాత్రూమ్ కూడా పూర్తిగా అర్థం. మిగతా డబ్బు వీళ్ళు 5 లక్షలు ఇస్తా అన్నారు. L1, L2, L3, L3 అని భూమి అస్సలు లేని వాళ్ళకు మొదటి విడత, ఇల్లు భూమి రెండు లేని వాళ్ళకు, భూమి ఉండి ఇల్లు లేని వారికి రెండో విడత, పాత ఇల్లు కట్టిన కూలిపోతే అదే భూమిలో మళ్ళీ కొత్త ఇల్లు కట్టడానికి మూడో విడత, అంటే L1, L2, L3 అని వీళ్ళు కొన్ని నిబంధనలు పెట్టిండ్రు. దరఖాస్తులు స్వీకరించారు, లక్షల దరఖాస్తులు వచ్చినాయి. అందులో వేలు కూడా ఇప్పుడు ఎంపిక కాలేదు. కానీ మొదటి విడత 72,000 ఇళ్ళు ఏదైతే మంజూరైనాయో వాటిల్లో బేస్మెంట్ లెవెల్ ఇవి కొంత అయినాయి. ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలు ఏంటంటే 350 చదరపు ఫీట్ల కంటే ఎంతైనా కట్టుకోవచ్చు, 800 ఫీట్లు కట్టుకోవచ్చు, 1000 ఫీట్లు కట్టుకోవచ్చు అన్నారు. అది ఇప్పుడు అడ్డం వచ్చింది. ఇప్పటికే చాలా ఇళ్ళు మొదలైనవి, కొంత రెంటల్ లెవెల్కి లేచినాయి, కొన్ని రకరకాలుగా వాళ్ళు 5 లక్షలు వస్తాయనే ఉద్దేశంగా, అంటే బేస్మెంట్ లెవెల్ కొంత, తర్వాత మన పిల్లర్స్ లెవెల్ కొంత, స్లాబ్ లెవెల్ కొంత, ఇట్లా వరుసగా 4-5 విడతలు ఇస్తామన్నారు. కనుక ఇప్పటికే 2 విడతల నిర్మాణం అయినా కూడా బిల్లులు రాలేదు. కానీ ఇప్పుడు ఇవన్నీ 600 దాటిన చదరపు ఫీట్లు దాటిని ఆగిపోయే ప్రమాదం ఉన్నది. ఇప్పుడు దానికి ప్రధానమైన కారణం ఏంటంటే 1,20,000 రూపాయలేమో గ్రామీణ ప్రాంతాల ఇళ్లకు, 2,50,000 ఏమో పట్టణ ప్రాంత ఇళ్లకు, 1,60,000 ఏమో గిరిజన ప్రాంతాల ఇళ్లకు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం పథకం ఉంది గృహ నిర్మాణం. కనుక అవి రాకుండా పోతే ఈ 5 లక్షలలో మొత్తం ప్రభుత్వం ఇచ్చి కట్టాల్సి వస్తుంది. ఎంతైనా కట్టుకోండి అనే వాళ్ళకు ఒకవేళ ఇవ్వదలుచుకుంటే ఆ 1,20,000 కానీ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో 2,50,000 కానీ రావు. అంటే అప్పుడు ఏమవుతుంది, మొత్తం బడ్జెట్ వీళ్ళ మీద పడే అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడు ఈ నిబంధన పెట్టిందని ఒక ఆరోపణ. అంటే మొదలే ఇప్పుడు చేతులు కాలాక ఆకులు పట్టుకునే బదులు కేంద్ర నిబంధన ఎట్లా ఉన్నది, ఆ రకంగా ఎట్లా ఉన్నది, దానికి అనుగుణంగానే పోవాలనే ఉద్దేశం గృహ నిర్మాణ శాఖకు లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి అంతకన్నా లేదు. ఇప్పుడు చేతులు కాక కాలాక ఆకులు పట్టుకుంటున్నారు. సరే, ఈ 70,000 ఇళ్ళ విషయంలో ఇట్లా జరుగుతుండొచ్చు. వచ్చే 70,000 అంటే 80,000 మంజూరు చేస్తున్నారు కదా, దానికైనా ఇవి వర్తిస్తాయా, వర్తిస్తే ఎట్లా వర్తిస్తుంది చెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ గృహ నిర్మాణ శాఖ వారికి కానీ సరైన సమాచారం లేదు అని మాట వస్తుంది. ఇప్పుడు డబ్బుల విషయానికి వస్తే ఇళ్ళ నిర్మాణం మొత్తం డబ్బులు మేమే ఇస్తున్నామని బీజేపీ వాళ్ళు అంటారు. కాదు కాదు మీరు ఇచ్చేది పీనట్స్, మిగతా మేము ఇస్తున్నామని వీళ్ళు అంటున్నారు. గతంలో కూడా Indiramma ఇళ్ళ విషయంలో వీళ్లకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వస్తుంది కనుక ప్రధానమంత్రి పేరు పెట్టాలి, బొమ్మ వేయాలి అన్న మాట వస్తున్నది. రకరకాల గతంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు కూడా చాలా కొర్రీలు పెట్టారు.
ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద నిజంగానే ఈ నత్తనడక 60,000, 70,000, 80,000 మంజూరు చేస్తే మాత్రం గృహాలు లేని వాళ్ళకి ఇంకా 50 ఏళ్ళైనా ఇల్లు రావు, నెంబర్ 1. రెండోది, ఇటీవల ఈ ఇందిరమ్మ ఇళ్ళ ఎంపికలో కూడా పెద్ద ఎత్తున వీడియోలు కూడా సోషల్ మీడియాలో రిలీజ్ అవుతున్నాయి. ఒక జిల్లాలో నేను కాంగ్రెస్ కార్యకర్తనే, కానీ ఇప్పటిదాకా నాకు ఇల్లు మంజూరు కాలేదు, నేను ఈ రేకుల షెడ్లో ఉంటున్నాను అని చెప్పి ఆ పనికిరాని రేకుల షెడ్లో ఉంటున్న కుటుంబం ఒక ఆయన బాపోయిండు కూడా. నేను ఎస్టీ మా శంకర్ నాయక్ గారిని మన ఎస్టీ ఎమ్మెల్యేని మేము గెలుచుకున్నాం, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించుకున్నాం, నేను ప్రధానమైన కాంగ్రెస్ కార్యకర్తని, నాకే ఇట్లు ఇల్లు లేని వారు రాకపోతే ఇంకెవరికి వస్తుందని. కనుక అనర్హులను కూడా ఎంపిక చేస్తున్నా అనేది ఒక వాదన వస్తున్నది. అనర్హుల ఎంపిక చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇప్పటికే రెవెన్యూ శాఖ మంత్రి ప్రకటించిండ్రు ఏమని, మనకు ఇన్ఛార్జి మంత్రి దీన్ని చూస్తున్నాడు అని. అసలు లబ్ధిదారుల ఎంపిక ఎక్కడ జరగాలి? ఏ ఊళ్ళో అయితే గ్రామసభ పెట్టి ఆ ఊళ్ళో ఇల్లు లేని పేదలను మొట్టమొదటి పిలిచి ఇస్తే అప్పుడు సరైన లబ్ధిదారులు ఎంపిక అవుతారు. ఎప్పుడైతే ఇన్ఛార్జి మంత్రికి అప్పచెప్పినరో ఎమ్మెల్యే సంతకం పెట్టాలి. ఎమ్మెల్యే సంతకం పెట్టాలంటే వీళ్ళందరూ లిస్ట్ పట్టుకుపోయినాక కింది స్థాయి రాజకీయ నాయకులు ఏదైతుంటో స్థానిక లీడర్లు రామ్మోహన్ రావు ఈయన పనికిరాడు మనకు వద్దంటారు. ఇట్లా ఒక్కొక్కరిని తీసేసుకుంటూ పోయి కాంగ్రెస్ కార్యకర్తలకి ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది, ఉన్నవాడికి కూడా, ఇల్లు ఉన్నవాడికి కూడా. దాంతో ఏమవుతుందంటే లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభలో జరిగితే నిజంగానే అర్హుడు కాని వాడికి ఇల్లు వస్తే కొంత బయటపడతారు. కానీ ఎమ్మెల్యే అంటే గ్రామ స్థాయి కార్యకర్తను దాటుకొని ఆ తర్వాత మండల స్థాయి నాయకుడు, తర్వాత ఎమ్మెల్యే, తర్వాత ఎంపీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జి మంత్రి, వీళ్ళు డిసైడ్ చేస్తే తప్ప ఇల్లు రావు. కనుక ఇళ్ల నిర్మాణం కంటే ముఖ్యం లబ్ధిదారుల ఎంపిక సరిగ్గా జరిగితే అప్పుడు ఆటోమేటిక్గా ఇల్లు అసలు లేని వాడికి ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ పద్ధతిలో లబ్ధిదారుల ఎంపిక తప్పే. లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభల ద్వారా జరిగినప్పుడు మాత్రం సరైన న్యాయం జరుగుతుంది. ఇట్లా జరుపుకుంటూ పోతే మాత్రం ఇల్లు రావు, వచ్చిన వాడికి మళ్ళీ మళ్ళీ ఇల్లు వస్తాయి. కనుక రెవెన్యూ శాఖ మంత్రి ప్రకటనకు ఏదైతే ఇండ్ల నిర్మాణానికి అసలు పొందం లేకుండా పోయింది, కేంద్ర ప్రభుత్వ నిధులు తెచ్చుకునే అవకాశం లేకుండా పోతుంది. ఇదంతా ఈ క్రెడిట్ వారంతా జరుగుతుంటే ఈ ట్యాక్స్ పేయర్స్ మనే కదా ఇదంతా కూడా మనం ఇచ్చేది, మన మనీతోనే ఇల్లు కడుతున్నారు. దాన్ని అర్థం చేసుకోకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన ఈ పార్టీల గొడవ పోయే.